హలో అండి, నమస్తే. Welcome back to B R J world. మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. ఇప్పుడైతే మనం చేపల కర్రీని మన స్టైల్లో అయితే చేసేసుకుందాం. చాలా తక్కువ టైంలో సూపర్ టేస్ట్గా అయితే చేసేసుకుందాము. నిజానికి జొన్న రొట్టెలోకి సంగట్లోకి chepala curry చాలా బాగుంటుంది. మేమైతే జొన్న రొట్టెలోకి తిన్నాము, పిల్లలు అంత ఇష్టపడరు జొన్న రొట్టె కాబట్టి చపాతీలోకి చేసి పెట్టానన్నమాట. మీరు కూడా నేను చెప్పే విధంగా chepala curry చేసుకొని తినండి, అద్భుతమైన టేస్ట్ ఉంటుంది నిజమండి. ఫస్ట్ అయితే మనకు నచ్చిన చేపల్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేయించుకొని ఇంటికైతే తెచ్చుకుందాం. మేమైతే ఎర్రమోసు చేపల్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి అక్కడే ఇంటికైతే తెచ్చుకున్నాము. ఈ చేపల్లో లోపట అక్కడక్కడ అంతా వేస్టేజ్ ఉంటుంది కదా, అదంతా మనం చేత్తో తీసేసి ఇంకా తలల దగ్గర వాళ్ళు కొంచెం అలాగే డస్ట్ అనే అదే కొంచెం వేస్టేజ్ పెడతారు, అది తీసేపించుకొని మనము చక్కగా క్లీన్ చేసుకోవాల్సి ఉంటుంది ఫస్ట్ అయితే. తర్వాత నిమ్మరసం వేసేసుకొని అలాగే సాల్ట్ వేసేసి మూడు నాలుగు సార్లు శుభ్రంగా చేపల్ని కడుక్కున్నామనుకోండి, కర్రీ అనేది అస్సలు నీసు వాసన రాకోకుండా చాలా బాగా కుదురుతుంది. ఫస్ట్ మనం క్లీన్ చేసుకునే విధానమే ప్రాపర్గా చేసుకోవాలన్నమాట. ఖచ్చితంగా సాల్ట్ వేసి అలాగే నిమ్మరసం వేసి చేపలను అయితే క్లీన్ చేసి వాటర్ అంతా తీసేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత పులుసు కోసం మనం టమోటాలని ఆనియన్స్ కట్ చేసి పెట్టుకోవాలన్నమాట. ఇవన్నీ కూడా చిన్న చిన్న పీసెస్గా మీ ఇష్టం, మీరు మిక్సీ చేసి పక్కన పెట్టుకున్నా ఓకే. ఇంకా మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి చింతపండు అనమాట. పులుపు కోసం మనం నానబెట్టి పక్కన పెట్టుకోవాలా. ఇది చక్కగా నానిన తర్వాత ప్రాసెస్ అయితే మనం మొదలు పెడుతున్నాం. ఇక స్టవ్ వెలిగించి కడాయి పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకున్నాము తగినంత. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్న ఆనియన్స్ అయితే మనం వేసేసుకుంటున్నాము. ఈ ఆనియన్ పీసెస్ కూడా చక్కగా లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా వేంపుకున్నాక చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసేసి ఇవి కూడా ఫ్రై చేసుకుంటున్నాను అనమాట ఆయిల్లో. ఈ ఆనియన్స్ చక్కగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా వేంపుకొని కర్రీ చేసుకుంటే మంచి ఫ్లేవర్తో కర్రీ చాలా బాగుంటుంది. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అప్పటికప్పుడు దంచైనా వేసుకోనండి, లేదా మీ దగ్గర స్టోరేజ్గా ఉంటే వేసేసుకొని చక్కగా పచ్చి వాసన పోయేంత వరకు అయితే ఆయిల్లో ఫ్రై చేసుకునండి. తర్వాత ఇదంతా కూడా ఫ్రై అయిన తర్వాత మనం చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్న టమాటో పీసెస్ వేసేసుకుందాము. నెక్స్ట్ మనం కొబ్బరి పౌడర్ వేసుకుందాము. నేనైతే రెండు స్పూన్లు వేసుకున్నాను, మీకు తగినంత మీరు వేసుకోనండి. తర్వాత పసుపు వేసాను. మీ స్పైసీకి తగినంత కారం అయితే వేసుకోనండి. ఈ చేపల కర్రీకి కారంను కొంచెం ఎక్కువనే వేసుకోనండి, స్పైసీగా ఉంటే చాలా బాగుంటుంది. అదేవిధంగా తగినంత సాల్ట్ని అయితే వేసేసి చక్కగా కలిపేసుకొని మనం ఆయిల్లోనే టమోటాలు మొత్తం కూడా మగ్గిపోయి మంచిగా స్మాష్ అయ్యే విధంగా మనము మగ్గించుకోవాలన్నమాట. మూత పెట్టేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ లేదా ట్వంటీ మినిట్స్ మనం స్టవ్ని మీడియం ఫ్లేమ్లో కానీ లేకుంటే లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మగ్గించుకున్నాం అనుకోండి, చక్కగా మగ్గిపోతాయి. మధ్య మధ్యలో కూడా మూత తెరిచి చెక్ చేసుకుంటూ టమోటా పీసెస్ని అయితే చక్కగా మగ్గించుకోవాలా ఇలా ఆయిల్లోనే. నాకైతే ఇక్కడ టమోటా పీసెస్ చక్కగా మగ్గిపోయాయి. ఇప్పుడు నేను కాస్త జీలకర్ర పౌడర్ వేసేసాను, ఇంకా ధనియాల పౌడర్ కూడా ఇప్పుడే వేసేసుకున్నాను అనమాట. ఇవన్నీ కూడా చక్కగా కలిపేసుకోవాలా. మనం చేపల పీసెస్ వేసిన తర్వాత ఈ పౌడర్స్ వేస్తే చేపలకి అలాగే అక్కడక్కడ అంటుకొని ఉంటాయి కదా, అందుకని ఇప్పుడే ధనియాల పౌడరు మీరు జీలకర్ర పౌడర్ వేసేసా. ఇదంతా కూడా కలిపిన తర్వాత మనం చేప ముక్కల్ని ఒక్క చుక్క నీరు లేకోకుండా టమాటో గ్రేవీలో అయితే వేసేసుకుందాం. ఈ టమాటో గ్రేవీ మొత్తం కూడా ప్రతి చేప ముక్కకు చక్కగా పట్టుకునే విధంగా మనం గరిటెతో కలిపేసుకోవాలా. మరీ ఫటాఫటా కలపకుండా నెమ్మదిగా కలుపుకుంటే చక్కగా ప్రతి ముక్కకు అంటుకున్న తర్వాత మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ అలా మగ్గించుకున్నామనుకోండి, చేప ముక్కలకి ఉప్పు కారము పులుపు అనేది పట్టుకొని చక్కగా టేస్ట్గా ఉంటాయి అన్నమాట పీసెస్. తర్వాత చింతపండు రసంనైతే మనం ఇందులో వేసుకోవాలి. ఎక్కువ చింతపండు రసం వేసుకోవద్దండి, మరీ పులుపున్న కర్రీ అనేది అంత బాగోదు. వేసుకున్న తర్వాత గరిటతో తిప్పకోకుండా ఇలా మనం బౌల్ని కదుపుతూ ఉన్నాం అనుకోండి, చక్కగా అడుగంటకుండా పీసెస్ పైకి వచ్చేస్తాయి. అప్పుడు మనం నెమ్మదిగా ఒక్కొక్క పీస్ను చే టర్న్ చేసుకోవాలన్నమాట. అందుకోసమే మనము chepala curry చేసుకోవటానికి వెడల్పాటి కడాయిని అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది. చిన్న కడాయి అస్సలు పెట్టుకోవద్దు. ఇలా ఒక్కొక్క పీస్ తిప్పేసుకున్న తర్వాత మరొకసారి మూత పెట్టేసి మనం ఒక ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ స్టవ్ని పెట్టేసుకొని మగ్గించుకున్నాం అనుకోండి, చక్కగా మగ్గిపోతాయి అన్నమాట. ఈ చేపల పీసెస్ చాలా అంటే చాలా తొందరగా మగ్గిపోతాయండి. కర్రీ కూడా చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. కాకపోతే ప్రాసెస్ అనేది మనకి తెలిసి ఉండాలన్నమాట. ఇక నేను మరొకసారి కూడా మూత తెరిచి చూసాను, చక్కగా మగ్గాయి. మరొకసారి కూడా బౌల్ని ఇలా కలిపాను. కలిపిన తర్వాత మనము కొత్తిమీర పీసెస్ని వేసుకోవచ్చు అనమాట. లాస్ట్గా నేను చేపల్ని ఇలా టర్న్ చేస్తున్నాను. ఇదేనండి లాస్ట్. ఇంకొకసారి కూడా ఇలా టర్న్ చేశాను అనుకోండి, ఇక చేపల పీసెస్ చేపల పీసెస్ లాగా ఉండవు, గ్రేవీ లాగా ఉంటాయి అన్నమాట. కాబట్టి నెమ్మదిగా ఇలా కర్రీని అయితే మనం చేసుకోవాలి. ఒకటి రెండు సార్లు టర్న్ చేసుకుంటే చాలండి, చేపల పీసెస్ చక్కగా అటువైపు ఇటువైపు మగ్గిపోతాయి అన్నమాట. అందుకోసం ఇలా టర్న్ చేసుకుంటూ కర్రీని అయితే చేసుకోవాలా. లాస్ట్గా కొత్తిమీర పీసెస్ వేసేసుకొని రెండు నిమిషాలు అలా వదిలేసామనుకోండి, అప్పటికప్పుడే తిన్నా సరే మరుసటి రోజు తిన్నా సరే సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఇదే విధంగా మీరు కూడా చేపల కర్రీ చేసుకొని తినండి. కర్రీ మీకు నచ్చితే మాత్రం వీడియోను లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటా. అంతవరకు బాయ్.